Birthday vlog త్వరగా పెట్టమని చాలామంది కమెంట్స్ చేస్తున్నారండి. నాకు ఖాళీ లేక, మెయిన్లీ ఓపిక లేక పెట్టలేదు. హ్యారీ ప్యారీవి మొన్న మర్చిపోయానండి పెట్టడం, అందుకే ఇప్పుడు యాడ్ చేశాను. చాలామంది మర్చిపోయానులేండి, వాళ్ళకంటే ఎక్కువ నిజంగా నేను చాలా బాధపడుతున్నానండి. ఇప్పుడైనా సరే ఇన్స్టాగ్రామ్లో పిక్స్ పెడితే నేను లియో వీడియోస్లో యాడ్ చేస్తాను. ఇది ముందు రోజుదండి. స్నానం బయట మేము గ్రూమింగ్ సెంటర్లో చేయించాము ఈసారి. మళ్ళీ వాడి కాలికి మట్టి అవుతుందని కారులో తిప్పుతున్నాడు వాళ్ళ అన్నయ్య. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, అంటే బయట ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఆ రోజు పార్టీ ఇవ్వడం కోసం అని చెప్పి ఇలా కుక్ చేశానండి. జస్ట్ చికెన్ అలాగే రైస్, టర్మరిక్ పౌడర్, చిన్న అల్లం ముక్క దంచి వేస్తానండి ఫ్లేవర్ కోసం అని చెప్పి ఇలా రెడీ చేసేసాను. లియో కూడా ఏమీ స్పెషల్గా ఏమీ వండలేదండి వాటిలోనే, కాకపోతే వాడికి ఇష్టమైనవి మాత్రం సపరేట్గా వండాను. ఫుడ్ మాత్రం ఇందులోనే పెట్టాను. బయట వేడిగా ఉంది కదా, రాకీ గడు తినలేకపోతున్నాడు. బయట మా ఇంట్లో ఉన్నవైతే పెట్టేశాము ఫస్ట్. తర్వాత డెకరేషన్ అయితే వాళ్ళ అక్క చేసిందండి, వాళ్ళ స్మైల్ అక్క డెకరేషన్ చేసింది. నేను ఎలా చేసిందో చూద్దామని చెప్పి పైకి వెళ్ళేటప్పటికే వాడితోటి వాళ్ళు కొన్ని రీల్స్ అయితే షూట్ చేస్తున్నారు వాడిని రెడీ చేసి. ఇదైతే మీషో నుంచి తీసుకున్నానండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. మామూలుగా మన బర్త్డేస్కి అయితే ఇందులో బెలూన్స్ కూడా వచ్చాయి. బెలూన్స్ అంటే లియో ఎక్కువ భయపడతాడని చెప్పి ఎక్కువ వాటిని ఊదలేదు, కొన్ని మాత్రమే రెడీ చేశారు. పెట్స్ బర్త్డేస్కి అయితే ఇవి చాలా బాగుంటాయండి, ఎస్పెషల్లీ డాగ్స్కి అయితే. It's my BARC day అని వస్తుంది బర్త్డే బదులు, చక్కగా బాగుంది కదా అని అది తీసుకున్నాను నేను. ఇదిగోండి రెడీ చేశారు మా వాడిని, షూటింగ్కి రెడీ అవుతున్నాడు. ఈ వీడియో టూ పార్ట్స్లో పెడతానండి, ఇంత ఎక్కువ వచ్చేస్తుంది, చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా అని చెప్పి. ఇదిగోండి పైన షూట్ చేస్తున్నారు. ఇదే నేను చెప్పిన వాడికి స్పెషల్ ఐటమ్ అని చెప్పి. నా దృష్టిలో వాడి కేక్ కటింగ్ అయితే ఇదేనండి. మా నార్మల్ కేక్ వాడు ఏమి కట్ చేయడు, వాడు ఇష్టంగా తినడు కూడా, అందుకే అదే కేక్ కటింగ్ అన్నట్టుగా పెట్టాను నేను. ఇదిగోండి అయిపోయిన తర్వాత బయట వాటికి పెట్టడానికి అని చెప్పి వెళ్ళారనమాట. వాడిని కూడా తీసుకెళ్ళమన్నాను. భైరవ ఏడి భైరవ ఏడి అని చాలామంది అడుగుతున్నారు. భైరవాన్ని మా మా ఇంటి ముందు ఉండే డాగ్స్ అసలు రానివ్వట్లేదండి, కరిచేస్తున్నాయి వస్తుంటే. అందుకే మేమే ఫుడ్ అయితే తీసుకెళ్ళి పెడుతున్నాం రెగ్యులర్గా అక్కడ. వాడు చూడండి పాపం ఎంత ఇష్టమోనండి వాడికి ఫుడ్ అంటే, పెడుతుంటే ఇంక అసలు మామూలుగా అయితే ప్యాంపర్ చేయమంటాడు, అసలు ప్యాంపర్ చేయమనకుండా చక్కగా ఫుడ్ తినేసాడంట. వాడికి కడుపు నిండా పెట్టేసి ఇంక అక్కడ నేను మామూలుగానే పెద్ద బాక్స్లో పెట్టించాను, విడివిడిగా బాక్సుల్లో కూడా పెట్టించాను. వేరే ఏ డాగ్ కనపడినా కూడా ఫుల్గా పెట్టండి అని చెప్పి మధ్యాహ్నం స్టార్ట్ చేశారండి. ఇది చూడండి పాపం వేడిగా ఉంది కదా, పక్కకు తీసుకెళ్తే చల్లారిపోతుంది అని చెప్పి నోటితో పట్టుకెళ్తుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత సజ్జాపురం పంపించానండి. అక్కడ మాకు అలవాటైన డాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా లియోగడి ఫ్రెండ్సే, వాటికి కూడా పార్టీ ఇవ్వాలి కదా మరి. ఈ స్నూపీ గడు మేము అక్కడ లేం కదండి. చూడండి ఎంత ఎలర్జీ ఎక్కువైపోయిందంటే అక్కడికి మా వాడు వెళ్ళినప్పుడల్లా ట్యాబ్లెట్ వేస్తూ ఉంటాడు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిందే. అయినా ఈ మధ్య కొంచెం వాడికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల సరిగా వెళ్ళలేదండి. వెళ్ళినా వీడు దొరకట్లేదు, ఫుడ్ పెట్టడానికి వెళ్ళినప్పుడు కనపడితే ట్యాబ్లెట్ వేసేస్తాడు పట్టుకెళ్ళి. వీడు దొరకట్లేదంటే ఇవాళ బాగానే దొరికాడు మమ్మీ, చికెన్ శుభ్రంగా తిన్నాడు అని అని అన్నాడు. నాకు కడుపు నిండిందండి వీడు తింటే. వీడంటే నాకు చాలా చాలా ఇష్టం అండి.
లియో సెకండ్ ఛానల్లో వీడు ఎక్కువ ఉంటాడనమాట. వీడంటే నాకు నిజంగా ఇష్టం. వీడి కోసమే నేను ఆ ఇల్లు వదిలిపెట్టి రావడానికి చాలా బాధపడ్డాను. ఈ మేడం గారు లియో గడ్ గర్ల్ ఫ్రెండ్ అండి. ఇద్దరు స్వీటీ బ్రౌనీ అంటే వీళ్ళే. భలే ఉంటారండి అసలు, ఇంట్లో పెంచుకునే డాగ్స్ లాగా ఉంటాయి. ఒక హాస్పిటల్ దగ్గర సెట్ చేసుకున్నాయి అనమాట. వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. నైట్ అయిపోయిందండి వీటన్నిటికీ ఫుడ్ పెట్టి ఇంటికి వచ్చేటప్పటికి. వాళ్ళ డాడీని తీసుకొని ఇంటికి వచ్చాడు బాబు గారు. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.